Good morning, welcome to news analysis. నేను జ్యోత్స్న. వివిధ పత్రికల్లో వచ్చిన వార్తా కథనాలను ఒకసారి చూద్దాం. తెలంగాణ వార్తా పేపర్స్ చూసినట్లయితే ముందుగా ఈనాడు. ఇక్కడ బ్యానర్ ఐటంగా ఒక మూడు దశాబ్దాలుగా నలుగుతూ వస్తున్నటువంటి ఎస్సీ రిజర్వేషన్ల ఉపవర్గీకరణ సబ్ప్లాన్ సమస్యకు పరిష్కారం లభించింది. ఉపవర్గీకరణకు సుప్రీం ఆమోదముద్ర వేసింది. రాష్ట్రాలకు దీనిపై రాజ్యాంగబద్ధ అధికారం ఉందని పేర్కొంది. ఈ వార్తను ఎస్సీల ఉపవర్గీకరణకు పచ్చ జెండా అన్నటువంటి హెడ్లైన్తో ఈ వార్తను ప్రచురించింది బ్యానర్ ఐటంగా ఈనాడు. వెనకబాటుతనం ఆధారంగా వర్గీకరించొచ్చు, ఆ అధికారం రాష్ట్రాలకు ఉంది. ఆరు సిక్స్ is to one ఆధిక్యంతో సుప్రీంకోర్టు చారిత్రక తీర్పు అయితే ఇచ్చింది. ఈవీ చిన్నయ్య కేసులో ఇచ్చిన తీర్పు కొట్టివేత. భిన్నాభిప్రాయం వ్యక్తం చేసిన జస్టిస్ త్రివేది, క్రీమీ లేయర్ ఉండాలన్న నలుగురు జడ్జిలు. మొత్తానికి ఉపవర్గీకరణకు, ఎస్సీ ఉపవర్గీకరణకు, రిజర్వేషన్ల ఉపవర్గీకరణ సమస్యకైతే పరిష్కారం లభించింది అని చెప్పొచ్చు. ఇక అందరికంటే ముందే అమలు అంటూ ప్రస్తుత నియామకాల నుంచే ఈ ఎస్సీ వర్గీకరణ అవసరమైతే ఆర్డినెన్స్ తెస్తాము అంటున్నారు. సుప్రీం తీర్పుపై అసెంబ్లీలో నిన్న సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ, ఇక ఈ తీర్పు న్యాయాన్ని బతికించింది అని అంటున్నారు మందకృష్ణ మాదిగ. సహకరించిన వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఉపవర్గీకరణ తర్వాతే ఉద్యోగ నియామకాలు చేపట్టాలి. ఎస్సీ ఎస్టీ బీసీల ఉమ్మడి ప్రయోజనాల పోరాటానికి అంతా కలిసి రావాలి. ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ. న్యూయార్క్లా బేకరీ కంచ నాలుగేళ్లలో అభివృద్ధి చేస్తాం, అంతర్జాతీయ ప్రమాణాలతో సదుపాయాలు అంటున్న C M Revanth Reddy. Young India నైపుణ్యాభివృద్ధి విశ్వవిద్యాలయానికి నిన్న శంకుస్థాపన చేసినటువంటి క్రమంలో ఆయన మాట్లాడారు. అండ్ ఇవాళ జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయనున్నారు. శాసనసభలో ఇవాళ సీఎం రేవంత్ రెడ్డి జాబ్ క్యాలెండర్ను ప్రకటిస్తారు. మళ్లీ ఎమ్మెల్సీ అభ్యర్థులుగా కోదండరాం, ఆమిర్ అలీ ఖాన్. తెల్ల రేషన్ కార్డు జారీకి మంత్రివర్గ ఉపసంఘం వేసిన విషయం మనకు తెలిసిందే. ఇక రేషన్, ఆరోగ్యశ్రీకి వేర్వేరు కార్డులు, మంత్రిమండలి సమావేశంలో కీలక నిర్ణయాలు. దద్దరిల్లిన అసెంబ్లీ. ఇక నిన్న అసెంబ్లీ తీరుకు సంబంధించి వార్తను హైలైట్ చేస్తూ బీఆర్ఎస్ సభ్యులు నల్ల బ్యాడ్జులు ధరించి అసెంబ్లీకి వచ్చిన విషయం మనకు తెలిసిందే. సీఎం క్షమాపణ చెప్పాలి అని చెప్పేసి వారు డిమాండ్ చేశారు. తమకు మాట్లాడే అవకాశం ఇవ్వాలంటున్నారు. స్పీకర్ పోడియంను చుట్టుముట్టి మూడు గంటల పాటు ఆందోళన చేశారు. తమకు మాట్లాడే అవకాశం ఇవ్వడం లేదంటూ వాకౌట్ చేశారు. సీఎం కార్యాలయం ముందు ధర్నా చేశారు. సభలో ఐదు గంటల పాటు నిల్చొని నిరసన తెలిపిన సబిత, సునీత, కోవ లక్ష్మి, బీఆర్ఎస్ సభ్యుల వైఖరిని తప్పుబట్టిన సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి శ్రీధర్ బాబు. గురి మళ్లీ కుదిరింది, స్వప్నికు కాంస్యం, అనూహ్య పతనమంటూ నిష్క్రమించిన నిఖత్, సింధు, సాత్విక్, చిరాగ్ ఒలింపిక్స్లో భారత్కు మిశ్రమ ఫలితాలైతే లభించాయి. వేగంగా నిండుతున్న సాగర్ అంటూ నూట ఎనభై రెండు పాయింట్ తొమ్మిది ఐదు టీఎంసీలకు చేరిక. నెక్స్ట్ ఆంధ్రజ్యోతికి వెళ్దాం. ఇక్కడ కూడా బ్యానర్ ఐటంగా ఎస్సీ వర్గీకరణకు సంబంధించి నిన్న సుప్రీం తీర్పును హైలైట్ చేస్తూ కథనాన్ని ఇచ్చారు. వర్గీకరణకు సై, ఎస్సీ ఎస్టీలకు కేటగిరీలుగా విభజించవచ్చు. అండ్ జాబ్ క్యాలెండర్కు చట్టబద్ధత, నేడు అసెంబ్లీలో సీఎం రేవంత్ ప్రకటన. నెక్స్ట్ నెక్స్ట్ నమస్తే తెలంగాణ చూద్దాం. ఇక్కడ బ్యానర్ ఐటంగా ఎస్సీ వర్గీకరణకు సుప్రీం పచ్చజెండా, ఉపకులాల జయకేతనం, అత్యున్నత న్యాయస్థాన చారిత్రక తీర్పు ఇది అంటూ ఈ వార్తను హైలైట్ చేసింది నమస్తే తెలంగాణ. ఇక ఆ అవమానంపై ఆగ్రహ జ్వాల అంటూ ఆడబిడ్డలకు అండగా ఎలుగెత్తిన తెలంగాణ నమస్తే తెలంగాణ. అసెంబ్లీలోనూ బయట నిరసనలు అంటూ ఈ వార్తను నిన్న అసెంబ్లీ తీరుకు సంబంధించి నమస్తే తెలంగాణ ఈ వార్తను హైలైట్ చేసింది. కాంగ్రెస్ది రాక్షసానందం అంటూ అసెంబ్లీలో అమానవీయ ఘటన చరిత్రలో మరకగా మిగిలిపోతుంది. ఇక నిద్రిస్తున్న వృద్ధురాలిని పీకు తిన్న కుక్కలు, చెల్లాచెదురుగా పడ్డ శరీర భాగాలు, సిరిసిల్ల జిల్లా బట్టువాని తాళ్లలో దారుణం. H one B visa scam, పరిమితంగా ఉన్న వీసాల కోసం లాటరీ రిగ్గింగ్, ఒకే అభ్యర్థి పేరిట పదుల సంఖ్యలో అప్లికేషన్స్, అక్రమార్కుల వల్ల అవకాశం కోల్పోతున్న అర్హులు. నిందితుల్లో కాంగ్రెస్ నేత కంది శ్రీనివాసరెడ్డి, అమెరికా పత్రిక బ్లూంబర్గ్ సంచలన కథనం. ఎల్ఆర్ఎస్పై మాట తప్పిన కాంగ్రెస్ ప్రతిపక్షంలో ఉండగా ఉచితంగా చేస్తామని ప్రగల్భాలు, అధికారంలోకి రాగానే ప్రజలపై ఫీజుల భారం. నేడు అసెంబ్లీకి జాబ్ క్యాలెండర్, కొత్త రేషన్ కార్డులు, ఆరోగ్యశ్రీ కార్డులపై సబ్ కమిటీ. పెన్షన్ నెల లేటైతే బ్రహ్మాండం బద్దలైతదా, అరగంట కరెంటు పోతే కొంపలు మునుగుతాయా, అసెంబ్లీలో కాంగ్రెస్ ఎమ్మెల్యే ఎన్ఎం వ్యాఖ్యలు. ఫోర్త్ సిటీగా బేకరీ కంచా, న్యూయార్క్ను తలదన్నేలా నిర్మిస్తామంటున్న సీఎం రేవంత్ రెడ్డి. నెక్స్ట్ వెలుగు. మూడో మెడల్ వచ్చేసింది. షూటర్ స్వప్నిక్ కుశాలేకు కాంస్యం, సింధు నిఖత్ శ్రీజ సాత్విక్ ఇంటిదారి. ఎస్సీ ఎస్టీ వర్గీకరణకు సుప్రీం ఓకే, ఆ అధికారం రాష్ట్రాలకు ఉంటుందని వెల్లడి. సిక్స్ is to one మెజారిటీతో రాజ్యాంగ ధర్మాసన చారిత్రక తీర్పు. రేషన్ కార్డులు, ఆరోగ్యశ్రీ కార్డులు కూడా విధి విధానాలు ఖరారుకు కేబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు, కేబినెట్ మీటింగ్లో నిర్ణయం. ఈ ఏడాది నుంచే స్కిల్ ట్రైనింగ్, ఆరు కోర్సుల్లో రెండు వేల మందికి admissions, C M Revanth Reddy. S C S T B C మైనార్టీలకు ఫీజు రియంబర్స్మెంట్ అందజేస్తామంటున్నారు సీఎం. మరో నాలుగు మెడికల్ కాలేజీలకు పర్మిషన్, ఒక్కో కాలేజ్లో యాభై ఎంబీబీఎస్ సీట్లు, మరో నాలుగు కాలేజీలకు ఆగిన పర్మిషన్స్. ఏపీ వార్తా విశేషాల్లోకి వెళ్దాం. ఇక్కడ కూడా టాప్ ఐటెంలో ఎస్సీ వర్గీకరణకు సంబంధించి సుప్రీం నిన్న ఇచ్చిన తీర్పును హైలైట్ చేస్తూ అదే కథనాన్ని ఇచ్చారు. ఎస్సీల వర్గీకరణకు పచ్చజెండా, ఆ అధికారం రాష్ట్రాలకు ఉంది అన్నటువంటి లైన్తో హైలైట్ చేశారు. ఇక పాలన ఎలా ఉండాలో చూపిస్తాం, రాళ్లపై బొమ్మలకు ఏడు వందల కోట్ల ఖర్చు, రైతులకు డ్రిప్ ఇవ్వకుండా సాక్షి పత్రికకు నాలుగు వందల మూడు కోట్ల ప్రకటన ప్రకటనల వైకాపా ప్రభుత్వ విధ్వంసంపై నిప్పులు చెరిగిన సీఎం చంద్రబాబు అంటూ ఈ వార్తనిచ్చారు. నెక్స్ట్ ఆంధ్రజ్యోతి. ఇక్కడ కూడా బ్యానర్ ఐటంగా ఎస్సీ వర్గీకరణకు సంబంధించి సుప్రీం తీర్పునే హైలైట్ చేస్తూ కథనాన్ని ఇచ్చారు. ఎస్సీ ఎస్టీలకు కేటగిరీలుగా విభజించొచ్చు, ఉపకులాలకు కోటా రాజ్యాంగబద్ధమే, అధికారం రాష్ట్రాలకు ఉంది అన్న సుప్రీంకోర్టు. రాయలసీమలో ప్రతి ఎకరాకు నీరు, సిద్ధేశ్వరం వద్ద రిజర్వాయర్ నిర్మిస్తాం, ఐకానిక్ హైవే బ్రిడ్జ్ కూడా అంటున్న సీఎం. ఇరవై ఏళ్లలో జూలైలోనే శ్రీశైలం నిండటం ఇదే మొదటిసారి అని సీఎం చంద్రబాబు నాయుడు అన్నారు. స్వప్నిల్ కంచు మోత యాభై మీటర్ల రైఫిల్ త్రీ పొజిషన్స్లో దేశానికి తొలి పథకం. ప్యారిస్ ఒలింపిక్స్లో సింధు నిఖత్ అదేవిధంగా సాత్విక్ పరాజయం. నెక్స్ట్ సాక్షి. ఇక్కడ కూడా బ్యానర్ ఐటంగా ఎస్సీ ఎస్టీ వర్గీకరణకు సుప్రీం గ్రీన్ సిగ్నల్, రాష్ట్రాలు ఈ రిజర్వేషన్స్ను ఉపవర్గీకరణ చెయ్యొ చెయ్యొచ్చు, రాజ్యాంగ ధర్మాసన చారిత్రక తీర్పు, స్వప్నం సాకారం అంటూ వార్తను హైలైట్ చేస్తూ ఒలింపిక్స్లో పథకాన్ని మూడో పథకం దక్కించుకున్నటువంటి విషయాన్ని ఇక్కడ హైలైట్ చేస్తూ కథనాన్ని ఇచ్చారు. యాభై మీటర్ల రైఫిల్ త్రీ పొజిషన్స్లో దేశానికి తొలి పథకం అని చెప్పొచ్చు. హామీలు ఇచ్చాం కానీ ఖజానా ఖాళీ, శ్రీశైల మడకశిర పర్యటనలో సీఎం చంద్రబాబు రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని ప్రజలు అర్థం చేసుకోవాలి. సీఎం పేరు చెప్పి శ్రీకాకుళంలో అర్ధరాత్రి ఇసుక దందా, ఆగరి ఆగని మరణ మృదంగం అంటూ మరో వార్తను ఇస్తూ ముఖ్యంగా కేరళకు సంబంధించినటువంటి వార్తను ఇస్తూ అక్కడ ఏ విధంగా సహాయక చర్యలు కొనసాగుతున్నాయి, ప్రస్తుత పరిస్థితి అక్కడ ఏ విధంగా ఉంది అని చెప్పేసి ఈ కథనాన్ని ఇచ్చారు. మొత్తానికి ఇవి ఇవాళ వివిధ పత్రికల్లో వచ్చినటువంటి వార్తా కథనాలు. Stay tune.